సో గైస్, నేను ఇప్పుడైతే గొర్రెలు కడుతున్నాను. ఇప్పుడు ఈ వల వల అయితే కొట్టలేము యాక్చువల్లీ. మామూలు బయలుకి అయితే అయిపోయామే, ఎవరు లేరు. నేను ఒకటి ఉండేది, అందరూ ఇంటి ఇంటికైతే పోయినారు. నిన్న నిన్న సాయంత్రం నుంచి అయితే వర్షం పడడం వల్ల చేనులో ఆపితే కానీ గొర్రెలు ఆగవు, ఎందుకంటే బుదర బుదర ఉంటాయి కాబట్టి. అందుకే హైయెస్ట్ మెట్టు ఉండే చోటుకైతే గొర్రెలను అయితే తోలుకొచ్చి అయితే ఆపినాము. ఇక్కడ ఎంత వాన కొట్టినా ఎంత వాన కొట్టినా నీళ్ళు అయితే వెనకనే కిందకి పారిపోతాయి కాబట్టి మిట్టి మీద అయితే ఆపినాము. చూడొచ్చు గైస్ ఒకసారి. అట్లా సైడ్కి అయితే ఏమి వేసే పోతావు అట్లా. అందుకే మంచి అయితే కంపల్సరీ ఉండాల. మంచి లేకుంటే కంపల్సరీ మేసేకైతే పోతాయి. అక్కడ ఆడైతే చేనదే, దీంట్లో ఫోన్లో కొంచెం సరిగ్గా కనపడదు. వల కొడితే ఇంకా మంచిగానే అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇది వానాకాలం కాబట్టి వానలు పడతాయి, చేనులో అయితే ఎక్కువ ఆగవు. మామూలు ఇట్లా వర్షం పడితే కంపల్సరీ ఇట్లా మిట్టకైతే ఆపుకున్న వాళ్ళు వచ్చి. సో గాయస్, వీడియో అయితే చూశారు కదా, కంపల్సరీ కుక్కలు అయితే అరుస్తున్నాయి ఫుల్. అక్కడెక్కడ సైడు అక్కడైతే యావో కుక్కలు అయితే అరిసా, అందుకే కుక్కలు అన్నీ అరుస్తున్నాయి. ఏయ్ కుక్కలు అరిసిన దానికైతే అన్ని కుక్కలు అరుస్తాయి. అవే మా గొర్రెల కుక్కలు అవన్నీ కనపడుతున్నాయి. ఒకసారి మ్యారేజ్ చూపిస్తాను చూడండి. అయితే ఇదే మా దుబ్బ కుక్క, ఇది మాది, ఇది నల్లది. ఇంకా అన్ని కుక్కలలో అయితే ఈడే ఉన్నాయి. ఇంచేపు ఇవే అరిసింది. ఏయ్ ఇంకా ఆడోటదే, ఇంకా ఏడోటి తెల్లది, ఇంకా ఆడోటి, ఇంకా ఇవి రెండు అయితే పండుకునేవే. ఇంకా ఏడోటి పండుకునేది, ఇదొకటి ఎర్రది. గైస్ వీడియో అయితే చూశారు కదా కంపల్సరీ. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు గైస్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ కంపల్సరీ ఆన్ చేసుకునండి. నేను వీడియో ఎప్పుడు పెట్టినా వస్తుంది. Bye guys.